వాళ్ళు ఏమి ఇస్తారు
అంటే మీ ఏమంటారు మీ ఒపీనియన్ ఏంటి?
నేనైతే ఎమ్మెల్యే సీట్ అనుకుంటున్నా, ఎమ్మెల్యే పొజిషన్ వస్తుంది అంతే that's it.
జ- జగన్ పరిపాలన మీకు ఏం నచ్చలేదు?
జగన్లో ఏంటి చేస్తే ఆడవాళ్ళకి ఏంటంటే బాగానే చేశారు ఆయన. అపార్ట్ ఫ్రమ్ దట్ ఇంకా మిగతా వాళ్ళకి అన్నిటికీ ఆయన చాలా స్ట్రిక్ట్ చేసేసాడు కదా. అండ్ మందు అన్నారు, మందు అయితే అందరికీ లోకల్ ఆయనదే ఆయన అమ్ముతున్నాడు, మందు లేకుండా చేస్తా అన్నాడు. ఆయన బ్రాండ్ పెట్టుకొని ఆయనదే లోకల్ ఆయన అమ్ముతున్నాడు. అసలు మందు లేకుండా చేయాల్సింది. అప్పుడు దెన్ ఏదైనా అనుకున్న ఆ, ఇది చేసేవాళ్ళం. అంటే
మందు లేకుండా చేస్తే చాలా మంది చచ్చే అవకాశం కూడా ఉంది కదా దానికి అడాక్ట్ అయి ఉన్నారు కదా
వంద మంది చేస్తారు వెయ్యి మంది అయితే సావరుగా.
అంటే ఇప్పుడు
అంటే ఆ వంద మంది చచ్చిపోవాలని కోరుకుంటున్నారా మీరు?
కాదు
కోరుకోవటం అని కాదు, చాలా మంది ఫ్యామిలీస్ సేఫ్ ఉంటారు కదా.
కాదన్న ఇప్పుడున్న జనరేషన్లో మందు లేకుండా అనేది ఎవరు ఉండరు కదా, అలాంటిది మీరు ఎలా అంటున్నారు? ఇప్పుడు మందు కాకుండా చిన్న పి-
మందు లేకుండా అయితే అందరూ మందు తాగాలని రూల్ ఏం లేదు కదా. ఫ్యామిలీస్ ఉన్నారు, చాలా మంది ఫ్యామిలీస్ ఉన్నారు. వాళ్ళకేంటి మందు లేకపోతే చాలా మంది ఫ్యామిలీ ఇప్పుడు డైలీ కూలీ డైలీ కూలీ చేస్తున్నారు.
అంటే చాలా
వాళ్ళు ఏంటి పొద్దున పొద్దున నుంచి సాయంత్రం దాకా కష్టపడి సాయంత్రం వచ్చేసే వరకు మందు తాగుతారు. వాళ్ళ ఫ్యామిలీకి ఏంది?
అన్న మూడు రాజధానులపై మీ అభిప్రాయం.
నాకు దాని గురించి క్లారిటీ లేదు. బట్ వాట్ ఎవర్ పూర్తిగా అన్ని ఈ- ఇన్ని రోజులు జరిగిన పరిపాలన పై నుంచి జనాలకు ఆ, వారిపైన విసిగిపోయారన్నమాట. మెయిన్ థింగ్ ఏంటంటే జనాలు మార్పు కోరుకుంటున్నారు అది
సో ఒక్క మాట, లాస్ట్ ఒక క్వశ్చన్ అన్న. సో ప- పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్ర, అదే విధంగా ప- ప- లోకేష్ గారు యువగళం యాత్ర ప్రజల్లో ఏ మేర ప్రభావం చూపించింది అనుకోవచ్చు ఈ ఎలక్షన్ లో?
ఇది చాలా ప్రభావం చూపించింది. వారాహి యాత్ర విజయవంతం అయిపోయింది. సో అది హండ్రెడ్ పర్సెంట్ అది చాలా ఎఫెక్టివ్ ఉంది. అది
ఓవరాల్ గా ఒక్క మాటలో నెక్స్ట్ సీఎం ఎవరు Andhra Pradesh?
Chandrababu.
Okay thank you.